Hi students, parents, welcome back to my channel. జూలైలో EAPCET counselling, Telangana EAPCET twenty twenty five counselling జూలైలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే రావటం అయితే జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్సెట్ ఎవరికైతే మరి చూస్తున్నారో, ఈ వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జోసా తరహాలో ఈసారి నమూనా సీట్లను కేటాయిస్తాం. అంటే మాక్ వన్, మాక్ టూ. ఇవాళ జోసా కౌన్సిలింగ్ పది గంటలకే మాక్ టూ అయితే వచ్చేస్తుంది. కెరీర్ కౌన్సిలింగ్ కోసం త్వరలో హెల్ప్ లైన్. ఇంజనీరింగ్ విద్యపై ఒక్కరోజు అవగాహన సదస్సు రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ ఆచార్య బాలకృష్ణారెడ్డి స్పష్టంగా చెప్పారు. మరి అదేవిధంగా రాష్ట్రంలో ఎప్సెట్ కౌన్సిలింగ్ జూలై మొదటి లేదా రెండో వారంలో ప్రారంభిస్తామని రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణారెడ్డి వెల్లడించారు. ఈసారి గతంలో కంటే ముందుగా కౌన్సిలింగ్ నిర్వహించి సకాలంలో తరగతులు ప్రారంభించాలనుకున్నామని, ఈ క్రమంలోనే జేఎన్టీయూహెచ్ తనిఖీలను కూడా పూర్తి చేశామని తెలిపారు. అయితే అఖిల భారత సాంకేతిక విద్యామండలి అనుమతులు పొందిన కళాశాలలు జాబితా ఏఐసిటి అనుమతి ఈ నెల ముప్పై నాటికి పంపిస్తామని చెప్పడంతో కౌన్సిలింగు ప్రారంభించలేమని లేదని తెలిపారు. మంగళవారం తన కార్యాలయంలో ఉపాధ్యక్షులు ఇటీవల పురుషోత్తం ఎస్కే మహమ్మద్, కార్యదర్శి వెంకటేశ్వర్లతో కలిసి విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాట్లాడారు. బి కేటగిరీ బి కేటగిరీ ప్రవేశాలకు అనుమతి ఇవ్వకపోవడంతో విద్యార్థులు ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారని కొందరు చెబుతున్నారు. గత ఏడాది జూలై ముప్పై ఒకటి వరకు యాజమాన్య కోటా సీట్లకు భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వలేదని గుర్తించారు గుర్తించాలి. బి కేటగిరీ సీట్లను భర్తీ ఆన్లైన్లో చేయాలని వినతులు వస్తుంటుంటే దీనిపై తగిన సూచనలు ఇవ్వాలని ప్రభుత్వానికి లేఖ రాశాము. ఇంజనీరింగ్ ఫీజుల నిర్ధారణపై రెండు మూడు రోజుల్లో ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఫీజుల్లో రెండు మూడు రోజుల్లో వీళ్ళు అవకాశం ఉంది. ఐఐటీలు, ఎన్ఐటీలు, త్రిపుల్ ఐటీలు సీట్ల భర్తీకి సంబంధించి జోసా కౌన్సిలింగ్ తరహాలో ఈసారి ఎప్సెట్లోనూ నమూనా సీట్ల కేటాయింపు, మార్క్ సీట్ అలొకేషన్ నిర్వహిస్తారు. దీనివల్ల విద్యార్థులు ముందుగా తాము ఇచ్చిన వెబ్ ఆప్షన్లు ఎక్కడ సీటు వస్తుందో ఒక అంచనాకు వస్తారు. ఆ తర్వాత అవసరమైతే వెబ్ ఆప్షన్లు మార్చుకుని అసలైన కౌన్సిలింగ్లో పాల్గొంటారు. ఇది స్టూడెంట్స్, మరి త్వరలోనే మనకి తెలంగాణ ఎప్సెట్ వచ్చే అవకాశం ఉంది. విద్యార్థుల సందేహాలు తీరుస్తాము. విద్యార్థులకు కెరీర్ కౌన్సిలింగ్ సరిగా లేకపోవడము పెద్ద లోపము. దాని పరిష్కారంగా వచ్చే రెండు మూడు నెలల పాటు ఉన్నత విద్యామండలి హెల్ప్ లైన్ ఏర్పాటు చేస్తాము. ఫోన్ చేసి నిపుణుల సూచనలు, సలహాలు పొందొచ్చు. ఇంజనీరింగ్ విద్యపై విద్యార్థులకు అవగాహన కల్పిస్తాం. కోర్ బ్రాంచుల్లో ఉద్యో ఉద్యోగ ఉపాధి అవకాశాలను వివరించేందుకు వర్సిటీ ఆచార్యులు పరిశ్రమల నిపుణులతో ఈ నెల పదహారు ఇరవై ఒకటి మధ్య ఒకరోజు జేఎన్టీయూహెచ్ ప్రాంగణంలో అవగాహన సదస్సు. అంటే ఈ నెల ఇరవై పదహారు ఇరవై ఒకటి మధ్య అవగాహన సదస్సు పెడతారంట. హైదరాబాద్లో నాలుగు ఎడ్ ఎడ్టెక్ కంపెనీలు వివిధ ప్రైవేటు డీమ్డ్ వర్సిటీ ఒప్పందాలు ఉన్నాయని, బీటెక్ ప్రవేశాలు నిర్వహిస్తున్నాయని ఫిర్యాదులు అందాయి. ఈ నెల పదమూడులోపు వివరణ ఇవ్వాలని వాటికి నోటీసులు జారీ చేశాం. ఆ తర్వాత తగిన చర్యలు తీసుకుంటాం. విద్యార్థులు కళాశాలలో ప్రవేశాలకు ముందు ఏఐసిటి గుర్తింపు ఉందా, ఏ వర్సిటీకి అనుబంధంగా ఉంది తదితర వివరాలు పరిశీలించాలి. ఈసారి డిగ్రీ కోర్సులకు నూట నలభై రెండు క్రెడిట్లు ఉంటాయి. కొత్త సిలబస్ను అందుబాటులోకి తీసుకొస్తాం. తెలంగాణ ఉన్నత విద్యా సంస్కరణల బిల్లు కోసం కసరత్తు సాగుతుంది. దానికి సీఎం రేవంత్ రెడ్డికి అందజేస్తాం. విశ్వవిద్యాలయాల ఆచార్యుల భర్తీ ప్రక్రియ కొనసాగుతుంది. కాంట్రాక్టు అధ్యాపకులను తొలగించడం అని తొలగించమని బాలకృష్ణారెడ్డి తెలిపారు. ఇది స్టూడెంట్స్, మరి త్వరలోనే మనకి ఎప్సెట్ జులైలో ఎప్సెట్ కౌన్సిలింగ్ అయితే నిర్వహిస్తారు. దీనికి సంబంధించిన వెబ్సైట్ని కూడా వీళ్ళు అప్డేట్ చేయడం జరిగింది. ఫస్ట్ జులైలో త్వరలో EAMCET dates, Telangana EAPCET dates అయితే వచ్చేసాయి. మరి దీనికి సంబంధించిన అప్స వెబ్సైట్ కూడా చూడండి ఒకసారి. తెలంగాణ వెబ్సైట్, టీజీ వెబ్సైటు దీనికి కూడా మరి వీళ్ళు ఇవ్వటం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, చూస్తే ఒకటి తెలంగాణ వెబ్సైట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన counselling counselling for website for engineering and engineering counselling website for engineering stream admissions, counselling website for agriculture pharmacy stream website సంబంధించిన ఇది సంబంధించిన డేటా అయితే ఇక్కడ ఉంది. మరి ఇక్కడ దీనికి చూసినట్టయితే వీళ్ళు క్లిక్ చేసినట్టయితే ఇక్కడ వీళ్ళు ఆశ్చర్యంగా ఇంకా అవి సైట్స్ ఇక రెడీ అవ్వలేదు, క్లిక్ చేసినట్టే వెళ్తలేదు, ఇంకా సైటు కన్స్ట్రక్షన్లో ఉన్నట్టు. ఇక్కడేమో Telangana Council of Higher Education, ఇదేమో అగ్రికల్చర్కి, ఇది ఇంజనీరింగ్కి. All the best. Telangana first రెండో వారంలో జూలై ఫస్ట్ కానీ సెకండ్ వారంలో కానీ కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. All the best student, thank you, bye.